యోసేపు కథ Joseph story. యోసేపు యాకోబు కుమారుడు, తన తండ్రి అతనికి రంగుల గొడుగుతో కూడిన ఒక ప్రత్యేకమైన వస్త్రం ఇచ్చాడు. ఇతని అన్నలు ఈ విషయాన్ని చూసి అసూయతో నిండిపోయారు. ఒకరోజు యోసేపు తన కలల గురించి అన్నలతో చెప్పాడు. తాను ఒక మహానుభావుడవుతానని, అన్నలు తనకు నమస్కరించాల్సి వస్తుందని వివరించాడు. అన్నలు కోపంతో అతన్ని పట్టుకుని ఒక గొయ్యిలో పడేశారు. తరువాత ఐస్మాయేలీయులకి యోసేపు అమ్మేశారు. యోసేపు మిస్రయూంలో పోతీఫరు ఇంట్లో సేవకుడిగా పనిచేశాడు. అతను నమ్మకంగా పనిచేయడంతో అతనికి అధికారం వచ్చింది. కాని పోతీఫరు భార్య అతనిపై అబద్ధం చెప్పి అతనిని జైలుకు పంపించింది. జైలులో దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. అతను అక్కడి ఖైదీల కలలను వివరించాడు. తరువాత ఫరో రాజు కల అర్థం కాక ఇబ్బంది పడుతున్నప్పుడు యోసేపు ఆ కలను వివరించి ఏడేళ్ల పంట పరిపూర్ణత, ఏడేళ్ల కరవు రాబోతున్నాయని చెప్పాడు. ఫరో యోసేపును మిస్రయూంల ప్రధాన అధికారిగా నియమించాడు. కరవు వచ్చినప్పుడు యోసేపు అన్నలు ధాన్యం కొరకు మిస్రయూంలకి వచ్చారు. వారు యోసేపుని గుర్తించలేకపోయారు, కాని యోసేపు వారిని గుర్తించాడు. చివరికి యోసేపు తన అసలు పరిచయం చెబుతూ వారిని క్షమించాడు. తండ్రి యాకోబుతో సహా యోసేపు కుటుంబం మొత్తం మిస్రయూంలకి చేరి ఆనందంగా జీవించారు. దేవుడు మన జీవితాలను మారుస్తాడు. కష్టాలు వచ్చినా విశ్వాసం ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు.